40 ఏళ్లుగా పోరాడుతున్నాం. ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఎన్నో ప్రభుత్వాలు మారాయి, మాకు న్యాయం జరగలేదు. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి అయినా జోక్యం చేసుకుని మాకు న్యాయం చేయాలంటూ నారాయణరావు లేఅవుట్ బాధితులు వేడుకుంటున్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ సర్వే నెంబర్ 1000 వివాదాస్పద భూముల్లో Industrial Employees Cooperative Housing Building Society Limited సభ్యులు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. 1982లో నారాయణరావు లేఅవుట్లో ఫ్లాట్లు కొనుగోలు చేసిన 2000 మంది బాధితులకు చెందిన భూమిలో అటవీశాఖ అధికారులు మొక్కలు నాటేందుకు దున్నడంతో డిఆర్ఓ కస్టడీలోని భూములను అటవీశాఖకు ఎలా కేటాయిస్తారని ఫ్లాట్ ఓనర్లు ప్రశ్నిస్తున్నారు. కాయ కష్టం చేసి ఫ్లాట్లను కొనుక్కున్నామని, తమ ఫ్లాట్లను తమకు కేటాయించాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్, రెవెన్యూ మంత్రి స్పందించి న్యాయం చేయాలని కోరారు. ప్లాట్ల ఓనర్ అసోసియేషన్ అధ్యక్షుడు అరుసుమల్లి వెంకటేశ్వరరావు, ఫ్లాట్ ఓనర్లు పాల్గొన్నారు.
మీరు కూడా దీంట్లో సభ్యులేనండి?
కావాలి, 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 కావాలి. ముఖ్యమంత్రి గారు రావాలి, ముఖ్యమంత్రి గారు రావాలి, రేవంత్ రెడ్డి గారు రావాలి, ముఖ్యమంత్రి గారు రావాలి, ముఖ్యమంత్రి గారు రావాలి. మా ప్లాట్లు మాకు ఇప్పించాలి. ముఖ్యమంత్రి గారు రావాలి, ముఖ్యమంత్రి గారు రావాలి.
తీస్తా ఉండి విజువల్స్ కూడా ఆఫ్లైన్ వేద్దాం తర్వాత.
కావాలి, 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 కావాలి. కావాలి, కావాలి. పోరాటం ఆగదు. మా ప్లాట్లు మాకు ఇచ్చేదాకా ఈ పోరాటం ఆగదు. మా ప్లాట్లు మాకు ఇచ్చేదాకా ఈ పోరాటం ఆగదు.
హలో.
ప్రాణాలైనా అర్పిస్తాం, మా ప్లాట్లు మేము సాధిస్తాం. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. రావాలి. సీఎం రావాలి, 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 సీఎం రావాలి.
కావాలి, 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 కావాలి.
సీఎం రావాలి.
మా సమస్య పరిష్కరించాలి.
సీఎం రావాలి.
సమస్య పరిష్కరించాలి.
సీఎం రావాలి.
సమస్య పరిష్కరించాలి.
సీఎం రావాలి.
సమస్య పరిష్కరించాలి.
సీఎం రావాలి. సీఎం రావాలి. సీఎం రావాలి. సీఎం రావాలి.
ఈ భూములన్నింటినీ కూడా హౌస్ కమిటీ ఇచ్చిన రికమెండేషన్ ప్రకారం, హైకోర్టు ఇచ్చినట్టు ఆదేశాల ప్రకారం 1985 నుంచి 95 లోపు గల రేట్ని నిర్ణయించి మా ప్లాట్ ఓనర్లకే అవి రెగ్యులరైజ్ చేయమని చెప్పి కోర్టు ఇచ్చిన ఆదేశాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి చట్టాలను గౌరవిస్తూ మా బాధలను కూడా మీరు గుర్తిస్తారని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని అందరిపూర్వంగా మీ మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాం. 3 రోజుల కిందట ఇవన్నీ కూడా రెవెన్యూ సిబ్బంది, రెవెన్యూ వాళ్ళతో కూడినటువంటి ఫారెస్ట్ వాళ్ళ అనుసంధానంగా ఇక్కడ మొక్కలేసేటువంటి కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. దాన్ని మేమందరం కూడా నిన్న అడ్డుకున్నాం. మమ్మల్ని సాయంత్రం తీసుకెళ్ళి, నిన్న మధ్యాహ్నం తీసుకెళ్ళి సాయంత్రం 6 గంటల వరకు పోలీస్ స్టేషన్లో కూడా పెట్టారు. మేము కూడా చెప్పాం, మళ్ళీ ఆడికి వెళ్ళొద్దు అన్నారు. మేము ఒకటే చెప్పాం, 6 నూరైనా 106 అయినా మా ప్రాణాలు పోయినా మా ప్లాట్లను కాపాడుకుంటాం, దానిలో చెట్టులు నాటేటువంటి కార్యక్రమం మేము వ్యతిరేకిస్తున్నామని కూడా క్లియర్ కట్గా వాళ్ళకి విన్నవించేస్తాం. నా పేరు అడ్సమల్లి వెంకటేశ్వరరావు. నేను Industrial Employees Cooperative House Building సొసైటీకి సంబంధించినటువంటి Ameenpur, Beeramguda, Narregudem, Tellapur plot purchases welfare association యొక్క అధ్యక్షుడిని నేను. ఇవి 1983, 84, 85 నుండి 95 దాకా అప్పటి సొసైటీ అధ్యక్షులైనటువంటి వాలా నారాయణరావు గారి దగ్గర నుంచి మొత్తం 4 ప్రాంతాలకు సంబంధించి 8,500 మంది సభ్యులు. అంటే ఇప్పుడు సుమారు లక్షగా దాటినటువంటి సంఖ్య. ఎస్పెషల్లీ మన అమీన్పూర్లో చూసుకుంటే సుమారు 2,000. ఇది 283 ఎకరాల ఎక్స్టెంటు. దీనిలో 2,000 మంది సభ్యులు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రభుత్వానికి సంబంధించినటువంటి రెవెన్యూ అధికారులు, డిఆర్ఓ స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులందరూ కూడా దీనికి ఇచ్చినటువంటి ఎన్ఓసీలు, ల్యాండ్ కన్వర్షన్ కానీ నిరభ్యంతర ఉత్తర్వులన్నిటితో కూడా కూడినటువంటి ఈ లేఅవుట్ కాబట్టి మేము కూడా ప్రభుత్వం దీనిలో ఇన్వాల్వ్మెంట్ అయిపోయి దీనికి పర్మిషన్ ఇచ్చింది కాబట్టి మేము ప్రభుత్వాన్ని నమ్మి మేము మా తండ్రి గారు, మా తండ్రులు అందరూ కూడా ఈ ప్లాట్లు కొనుగోలు చేయడం జరిగింది. ఈ ప్లాట్లు కొనుగోలు చేయడం అంటే జీతాలతో ఆ రోజుల్లో సాలిసాలిన 600, 700 రూపాయల జీతాలతో ఇవి కొనుక్కోరు, అప్పులు చేసి కొనుక్కున్నటువంటి ఇవి. అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. 2014 నుంచి కూడా 2014లో తీర్పు రావడం జరిగింది. అయితే ప్రభుత్వం దాన్ని ఎలాంటి ఇంప్లిమెంటేషన్ చేయకపోగా మేము కంటెంప్ట్ కోర్సులు, కోర్టు ధిక్కారణ కేసులు కూడా వేసాం. కొన్ని 2023లో కూడా కొన్ని ఆర్డర్స్.